హాయ్ అండి, అందరికీ నమస్కారం. గోత్రం అంటే ఏమిటి? గోత్రం ఎలా ఆవిర్భవించింది? తెలియని వారి కోసమే ఇది. ఈ వీడియో తప్పకుండా చూడండి. అసలు గోత్రం అంటే ఏమిటి? మనకు గోత్రం ఎలా పుట్టింది? మనం గుడికి వెళ్ళేటప్పుడు అర్చకుడు అడిగేది గోత్రం. గోత్రం గురించి వివాహాలు జరిపించేటప్పుడు మొదట చూసేది గోత్రాన్ని. చిన్న పెద్ద శుభకార్యాలు జరిగినా ఖచ్చితంగా గోత్రనామాల ప్రస్తావన వస్తుంది. అసలు మనలో చాలామందికి వారి గోత్రనామాలు ఏమిటో తెలియని వారు ఉన్నారు. అసలు పూజారులు ఎందుకు ఈ గోత్రాన్ని అడుగుతారు? అసలు ఈ గోత్రం వెనుక ఉన్న సైన్స్ ఏమిటి? ఈ గోత్ర ప్రస్తావన అనేది ఎప్పుడు ఏర్పడింది? అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఆడవారికి పెళ్లి తర్వాత గోత్రం అనేది అసలు ఎందుకు మారుతుంది? ఒకే గోత్రం ఉన్నవారు అసలు ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? మీకు ఈ గోత్రం అనేది ఎక్కడి నుంచి ఎలా వచ్చింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం, సమాధానాలు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. గోత్రం అనేది చాలా పురాతనమైనది. దీని మూలాలను గమనిస్తే కనుక గోత్రం అని మన శాస్త్రాలలో మొదటిసారిగా సత్యకామ జాబలి అనే కథలో మనకి వినిపిస్తూ ఉంటుంది. ఈ కథ ఛందగోపనిషత్ నాలుగవ అధ్యయనంలోని నాలుగవ ఖండంలో ఉంది. అసలు ఏంటి ఈ సత్యకామ జాబలి కథ అంటే, గౌతమ మహాముని అప్పట్లో సప్తసింధు ప్రాంతంలోని సదాద్రుడి నదీ తీరాన, అంటే ఇప్పుడు నదీ తీరంలో తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్న బ్రహ్మ విద్యను నేర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన తన శిష్యులకు విద్యాబోధన చేస్తున్న సమయంలో ఎనిమిదేళ్ళ కుర్రవాడు వచ్చి తనకు విద్యాదానం చేయమని కోరుతాడు. అప్పటి నుంచి సమాజ నియమాల ప్రకారం ఉపనయనం అయ్యేవారికి మాత్రమే విద్యాభ్యాస అర్హత ఉండేది. ఆ కుర్రవాడికి యజ్ఞోపవేతం లేని కారణంగా ఉపనయనం కాలేదని అర్థమవుతుంది. దీనికి తోడు వేదోధ్యయనం చేయడానికి వచ్చేవారు చేతిలో సమిధలతో రావాలి. ఆ కుర్రవాడు ఆ పని కూడా చేయలేదు. సాంప్రదాయం తెలియని కుర్రాడని తన శిష్యుడిగా చేర్చుకునే ముందు గౌతముడు ఆ బాలుడిని నీ వంశమేమిటి, నీ గోత్రం ఏమిటి అని ప్రశ్నించాడు. ఆ బాలుడికి అవి తెలియదు. ఈ రెండూ తెలుసుకుని రమ్మని చెప్పాడు గౌతముడు. తండ్రి ఎవరో ఎరుగని ఆ కుర్రవాడు వెళ్ళి తన తల్లిని ఆ ప్రశ్నలే అడుగుతాడు. నేను చాలా కాలం పాటు చాలా ఇళ్లలో దాసిగా పనిచేశాను. ఆ ఇంట్లో వారికి, ఆ ఇంటికి వచ్చేవారికి అన్ని రకాల సేవలు అందించాను.
వారికి సంతృప్తి పరిచేదాన్ని. ఆ సమయంలో పుట్టినవాడివి నువ్వు. నీ తండ్రి ఎవరో తెలియదు. నా పేరు జాబల, నీ పేరు సత్యకామ. కాబట్టి నువ్వు వెళ్ళి గురువుతో నీ పేరు సత్యకామ జాబలి అని చెప్పు. సత్యకామ జాబలి త గౌతముడి దగ్గరకు వెళ్ళి అదే విషయాన్ని చెబుతాడు. సత్యకాముడు నిజాయితీని హర్షిస్తూ గౌతముడు అతనిని తన శిష్యుడిగా స్వీకరిస్తాడు. ఇది ఆ కథలోని తొలిసారిగా గోత్రం ప్రసక్తి అనేది కనిపిస్తుంది. గోత్రం గురించి మొట్టమొదట అది ప్రాచీనమైన ప్రస్తావన ఇదే. గోత్రం అనే పదానికి అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గోత్రంలో గో అంటే ఆగు, గురుడు, భూమి, వేదం అని అర్థం. అనగా గోత్రం అని అర్థం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే గోత్రం అనగా గోల సమూహం అని అర్థం. ఇక మనం మాట్లాడుకునే గోత్రం అనగా మూల పురుషుడు అని అర్థం. మనకు జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనిషి పుట్టుకలో కారణమైన విత్తనం అంటే వీర్యం మగవారిదే. కాబట్టి గోత్రం అనేది మూల పురుషుడి మీద ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు మన పూర్వీకులు అంతా వ్యవసాయం చేసుకునే సమాజం. అప్పుడు ఆ సమాజంలో అందరికీ గోవుల మందలు ఉండేవి. గోవులు అంటే ఇక్కడ ఆవులు, ఎద్దులు రెండూ కలిసి వస్తాయి. ఒకే మందలోని గోవులు కనుక కలిసినట్లయితే ఆ జాతి క్రమంగా క్షీణించిపోయే ప్రమాదం ఉన్న కారణంగా వేరువేరు మందలలోని గోవులను కలిపేవారు. దీని వలన జన్యుపరంగా కూడా జాతీయ అభివృద్ధి చెందేది. కనుక ఈ గోవు ఏ మందలోనిదో తెలుసుకోవటం అవసరంగా ఉండేది. అందుకే ఒక్కొక్క గోవుల మందకు ఒక్కొక్క పేరు ఉండేది. సాధారణంగా ఆ మందను చూసుకునే వారి పేరు మీదే ఆ గోవుల మందను పిలిచేవారు. అలా ఏ గోవును చూసినా అది ఏ మందకు చెందినదో తెలుసుకోవటం చాలా సులభంగా ఉండేది. ఆ పద్ధతిలోని ప్రయోజనాలను గుర్తించి మనుషులకు కూడా వర్తింపచేయటంతో మనుషుల సైతం ఫలానాకి చెందిన వారని గుర్తించడం ఆరంభమయ్యింది. ఆ ఫలానా గుంపు క్రమంగా గోత్రం అనే పేరుతో పిలుస్తూ రావటం జరిగింది. ఈ వ్యక్తి ఫలానా గుంపుకు చెందినవాడు అనటం కాస్త ఈ వ్యక్తి ఈ ఫలానా గోత్రానికి సంబంధించిన వారని సంబోధించడం ప్రారంభం అయ్యింది. ఇలా ఈ విధంగా గోత్రము అనేది పుట్టుకొచ్చిందని చెబుతూ ఉంటారు. వేరు వేరు మందలకు చెందిన గోవులు కలిసిపోవటం వలన తలెత్తే విభేదాలని సామరస్యంగా పరిష్కరించడానికి అవసరమైన సందర్భాలలో సరైన తీర్పులు చెప్పడానికి కొందరు పెద్దవారు ఉండేవారు. వీరు వారి నైతిక ఆధ్యాత్మిక విలువల ఆధారంగా చేసుకుని పర్యవేక్షకులుగా ఎంచుకునేవారు. ఒక మందకు లేదా ఒక గోత్రానికి ఇలా అధినాయకత్వం వహించే వారిని గోత్రపదులు అనేవారు. ఇటువంటి వారిలో సుప్రసిద్ధులు అయిన వారు భరద్వాజుడు, శాండిల్యుడు, కశ్యకుడు వంటి వారు ఉండేవారని, వారు క్రమంగా ఋషులుగా గౌరవం పొందేవారిని స్వామి భాస్కరానంద తమది ఎజెన్షియల్ ఆఫ్ హిందూయిజం అనే పుస్తకంలో వివరించారు. అలాగే ఒకే గుంపులోని వారంతా రక్త సంబంధికులే కాబట్టి, వారంతా అన్నదమ్ములు, అక్క చెల్లెలు వంటి వారు కాబట్టి ఒకే వంశానికి చెందిన వారు పెళ్లి చేసుకుంటే వారికి జన్యుపరమైన లోపాలు వచ్చి ఆ వంశం సరిగా అభివృద్ధి చెందదు. కాబట్టి ఆ వంశం వృద్ధి చెందేందుకు కులాలను, స్వగోత్రికలను వివాహం చేసుకోరాదని నిబంధన ఏర్పడింది. అంటే మీకు అర్థమైంది కదా. అందుకనే ఒకే గోత్రం ఉన్నవారిని పెళ్లి చేసుకోకూడదు అనేది మన వివాహ సంబంధాల కోసం మన గోత్రం కాకుండా వేరే గోత్రం చూడడం వెనుక ఈ శాస్త్రీయమైన కారణం ఇదే. సైన్స్ పరంగా తెలుసుకుంటే మానవ శరీరంలో ఇరవై మూడు జతల క్రోమోజోమ్లు ఉంటాయి. వాటిలో ఎక్స్ క్రోమోజోమ్లు అంటే తండ్రి నుండి ఒకటి, తల్లి నుండి ఒకటి వచ్చి ఒక జత ఉంటుంది. ఈ జతను బట్టి బిడ్డ అమ్మాయా లేదా అబ్బాయా అనేది తెలుస్తుంది. గర్భధారణ సమయంలో ఎక్స్ క్రోమోజోమ్లు అయితే అమ్మాయి, అదే ఎక్స్ వై క్రోమోజోమ్లు అయితే అబ్బాయి అవుతాడు. ఇక్కడ సైన్స్ వైలో ఎక్స్ తల్లి నుండి వై తండ్రి నుండి వస్తుంది. ఈ వై ప్రత్యేకమైనది, అది ఎక్స్లో కలవదు. వై అనేది మగవంశం మధ్య మాత్రమే వెళుతుంది. అంటే తండ్రి నుండి కొడుకుకి, తర్వాత మనవడికి, తర్వాత ముని మనవడికి ఇలా అన్నమాట. ఆడవాళ్ళు వైకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. అందువల్ల వంశావృక్షాన్ని గుర్తించడంలో జన్యుశాస్త్రంలో వై కీలక పాత్ర పోషిస్తుంది. స్త్రీలు ఎప్పటికీ వైని పొందరు కాబట్టి స్త్రీ గోత్రం తన భర్తకు చెందినదే అవుతుంది. ఇలా ఆడపిల్ల గోత్రం అనేది వివాహం తర్వాత మార్పు చెందుతుంది. ఇలా గోత్రికల మధ్య వివాహం జన్యుపరమైన లోపాలను కలిగించే ప్రమాదాలు పెంచుతాయి. కాబట్టి ఒకే గోత్రం ప్రకారం సంక్రమించిన why chromosome ఒకటిగా ఉండకూడదు. ఎందుకంటే అది రాను రాను లోపంతో కూడిన ఫలితం వస్తుంది, కలవ సంక్రాయం చెందుతుంది. ఇదే కొనసాగితే ఇది పురుషుల సృష్టికి కీలకమైన why chromosome పరిణామము మరియు బలాన్ని తప్పిస్తుంది. కొన్ని సందర్భాల్లో నశింపచేస్తాయి కూడా. దాని వలన పుట్టే బిడ్డలు లోపంతో పుట్టవచ్చు లేదా అసలు why chromosome అంతరించిపోవచ్చు కూడా. కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలు నివారించడానికి ప్రయత్నించే ఒక పద్ధతే గోత్రం. అందుకనే స్వగోత్రికల మధ్య వివాహం నిషేధించారు. ఈ ప్రక్రియను ఇప్పుడు మ్యాపింగ్ అంటారు.
జన్యుశాస్త్రం అనేది ఒకటి ఉందని, దాని వెనక ఇంత కథ ఉంటుందని పశ్చిమ వేదాల శాస్త్రజ్ఞులు గుర్తించడానికి ముందు ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు గుర్తించారు. పురుషోత్తమ పండితుడు రాసిన గోత్రం ప్రవర మంజూరలో మొత్తం మూడు కోట్ల గోత్రాలు ఉన్నాయని అంచనా వేశారు. ఒకసారి శుక్ల యజుర్వేద మధ్యన మహారాష్ట్ర బ్రాహ్మణుల్లోనే నూట ఎనభై ఎనిమిది గోత్రాలు ఉన్నట్లు గోత్రం వలె పుస్తకంలో చెప్పారు. అసలు ఈ గోత్రం అనేది మొదట్లో కేవలం బ్రాహ్మణ వంశానికే పరిమితమై ఉండేదని, బ్రాహ్మణుల్ని అనుసరించే ఇతర కులాల వారు వీరిని చూసే గోత్రాలను పట్టించుకోవటం అంటే ఆరంభించారని కొందరు అంటారు. అంటే ముందుగా బ్రాహ్మణ కులంలో మొదలైన తర్వాతే క్రమక్రమంగా ఇతరులు వాటిని అనుసరించడంతో ఇతర కులాలకు కూడా గోత్రాలు వ్యాపించాయి. అందుకే ఇప్పటికీ కూడా కొన్ని ఇతర కులాలలోనూ బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తూ ఉంటాయి. అసలు గోత్రం అంటే అభిజనం అంటే ఏ మహాత్ములు ఏ వంశంలో పుట్టారో ఆ వివరాలు ఆ మహాత్ముని స్మరణ గోత్రం అంటారు. అలాగే బ్రాహ్మణుల గోత్రాలు ఋషుల పేర్లతో ఉంటాయి. అంటే ఆత్రేయస, భరద్వాజశ, కౌశికశ ఇలా అన్నమాట. అలాగే ఇతరుల గోత్రాలు ప్రకృతికి సంబంధించిన గోత్రాలు అంటే మద్యపాల, చెట్లపాల, చెరుకుపాల, కంబాల ఇలా అన్నమాట. అలాగే ఒక్కొక్క గోత్రానికి నాయకత్వం వహించే మహర్షిని గోత్ర పురుషుడు అంటారు. బ్రాహ్మణులకు చాలామంది గోత్ర పురుషులే ఉన్నారు. ప్రాథమికంగా బ్రాహ్మణుల గోత్రాలు సప్త ఋషుల పరంగా వచ్చాయి అంటారు. వీరిని బ్రహ్మ మానసపుత్రులు అంటారు. వీరిలో ఒకరి గురువు, రెండు అంగీరసుడు, మూడు వశిష్ఠుడు, నాలుగు అతని, ఐదు మరచి, ఆరు కులస్య, ఏడు మహర్షి అనేవారు. వీరిని సప్త ఋషులనే వాదన కూడా ఉన్నది. వీరందరి గురించి పురాణ కథలు ఉన్నాయి. వీరే మొదటి మన్వాంతర కాలం నుండి సప్త ఋషులు. అలాగే మరొక వాదన ప్రకారం బ్రాహ్మణులు అందరూ సప్త ఋషుల వారసులేనని. ఆ ఏడుగురు సప్త ఋషులు ఎవరంటే ఒకటి భృగువు, రెండు అంగీరస, మూడు కశ్యప, నాలుగు అత్రి, ఐదు వశిష్ఠ, ఆరు అగస్త్య, ఏడు విశ్వామిత్ర. ఈ సప్త ఋషుల కథనంగా కొందరు గౌతమ మహర్షిని కూడా కలుపుతారు. ఇక పూర్వం నుండి తాము ఆ గురువుకు సంబంధించిన వారమని, ఆ గురువులే తమకు ఉత్తమగతులు కల్పిస్తారని, వారి పేరే తమ గోత్రము అని చెప్పుకునేవారు. ఆ తర్వాత భూములు కలిగిన బోయ క్షత్రియులకు భూమన, భూపతి, మండల అనే గోత్రం ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా బ్రాహ్మణులు తాము ఏర్పరుచుకున్న వేదమునే యజుర్వేద, ఋగ్వేద వేదముల పేర్లతో ఏర్పరచుకున్నారు. గోత్రాలు ఆటవిక కాలంలోనే ఏర్పడ్డాయి. ముందుగా గోత్రములని బ్రాహ్మణులు అలాగే క్షత్రియులు మాత్రమే గోత్రాన్ని కలిగి ఉన్నారు. ఒకే మూల పురుషులకు మధ్య పుట్టిన పిల్లలకు సంబంధంలో ఉండకూడదని, వీరు గోత్రికల మధ్య వివాహం జరిపించడం మంచిదని, గోత్రాలు అందుకు ఉపయోగపడతాయని ఆ గోత్రంలో అవసరాలను గుర్తించి ఇక అన్ని కులాల వారు గోత్రాలను ఏర్పరచుకున్నారు. తండ్రి అంటే ఆ వంశంలో మూల పురుషుడు చేసిన పని అయిన పనిముట్లను కూడా గోత్రముల పేర్లుగా నిర్వహించబడ్డాయి. అలాగే కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువుల పేర్ల మీద ఏర్పడితే మరికొన్ని వారి వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద, అలాగే మరికొంతమందికి ఆ విధమ వాహనము పేర్ల మీద, ఆయుధము పేర్ల మీద కూడా ఏర్పడ్డాయి. అంటే ఉదాహరణకి ఏ క్షత్రియ ఋషి అయిన విశ్వామిత్ర వంశంలో పుట్టిన ధనుంజయ పేరు మీద గోత్రం ఉంది. అలాగే ఖడ్గ, శౌర్య, అశ్వ, యమునల, నల్లబోతుల పేరు మీద కూడా గోత్రాలు ఉన్నాయి. మన దేశంలో సనాతన ఆచారంగా ప్రారంభమై నేడు మన వివాహ వ్యవస్థలో గోత్రం ఎంతో ఉపయోగంగా మారింది. ఇదండి గోత్రము దాని అర్థము. మీకు ఇప్పటి వరకు మీ గోత్రం ఏమిటో తెలుసా? ఒకవేళ మీ గోత్రం ఏమిటో మీకు తెలిస్తే ఈ కామెంట్ రూపంలో సరదాగా మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.